హాయ్ అండి, sampoorna vlogsకి స్వాగతం. ఈవేళ తోటకూర కాడలతోటి పచ్చడి చేసుకుందామండి. ఇంతకుముందు కొత్తిమీర కాడలతోటి పచ్చడి చేసి చూపించాను. అయితే ఇప్పుడు తోటకూర కాడలతోటి పచ్చడి చేసుకుందాం, వచ్చేసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: టమోటాలు ఒక 4, పచ్చిమిర్చి తగినన్ని, తోటకూర కాడలు ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బలండి. చింతపండు అవసరం లేదు, టమోటాలు వేస్తున్నాం కాబట్టి. ఇక ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం కాగాలి. ఆయిల్ కాగిపోయింది. ఈ తోటకూర కాడల్ని 2-3 సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే కాస్త మట్టి ఉంటుంది. ముందు కడిగినటువంటి తోటకూర కాడల్ని ఇందులో వేసేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి టమోటాలు ఈ 4 వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసేయాలి. ఇవి వేసిన తర్వాత కొంచెము కిందికి పైకి కలిపేసేయాలి. కలిపిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచాలి. ఒక 5 నిమిషాలు మగ్గిపోతాయి. ఇదిగోండి, ఇలా మగ్గుతూ ఉంది. ఇందులో ఐరన్ బాగా ఎక్కువగా ఉంటుంది, కాల్షియం కూడా ఉంటుందండి. తప్పనిసరిగా ఈ తోటకూర వారానికి ఒక రోజన్నా తీసుకొచ్చుకొని చేసుకొని తినండి. తర్వాత ఈ కాడలు ఎప్పుడు కూడా మనము పడేస్తాము, కానీ నాకు ఒక ఆలోచన వచ్చింది. కొత్తిమీర కాడలను పచ్చడి చేశాను కదా, అలానే తోటకూర కాడలు కూడా పచ్చడి చేద్దామని ఆలోచన వచ్చి మా కోడలు పప్పు చేసింది తోటకూరని. అప్పుడు కాడలన్నీ పడేస్తుంటే భ్రమరా ఉంచమ్మ కాడలు, నేను పచ్చడి చేస్తానని చెప్పాను. సరే అత్తయ్య అని చెప్పని పక్కన ఉంచింది. వాటితోటే ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. మరి ఎక్కువ ముదురుగా ఉండేవి తీసేసానండి, కొంచెము లైట్గా ఉన్నవి తీసుకొని పచ్చడి చేస్తున్నా. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. మగ్గిపోయింది. కొంచెము వాటర్ ఉందండి, ఆ వాటర్ పోయేంత వరకు కాస్త మగ్గనిద్దాము. ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గిపోతుంది. ఇలా మగ్గుతుంది కదా, ఈ టైంలో కొంచెము ధనియాల పొడి వేసుకుందాం, కొన్ని మెంతులు వేసుకుందాం. ఇదిగోండి, కాడలు మొత్తము మెత్తగా మగ్గిపోయాయి. ఇక ఒక 5 నిమిషాలు చల్లారనిచ్చి మిక్సీలో వేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారిపోయింది. ఇదిగోండి, మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసే ముందు 5-6 ఎల్లిపాయ రెబ్బలు వేసుకోండి. ఇక పోపు వేసేయటమేనండి. తిరుమత గింజలన్నీ వేసేస్తున్నాను. తిరుమత గింజలు వేగిపోయాయి. కొంచెం కరివేపాకు, కాస్త ఇంగువ. పచ్చడికి కంపల్సరీ ఇంగు వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడిలో వేసేసాను. పోపు వేసిన తర్వాత పచ్చడి అంతా కలుపుకోవాలండి, లేకపోతే నూనె అక్కడే ఉండిపోతుంది. అందుకని నీట్గా కలిపి ఉంచుకోవాలి. తోటకూర కాడల పచ్చడి రెడీ. ఫైనల్గా కొంచెము కొత్తిమీర వేసుకోండి.
కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ తోటకూర కాడల పచ్చడి ఫస్ట్ టైం కాదండి, 2-3 సార్లు చేశాను. మా పిల్లలు టేస్ట్ బాగుందమ్మా అని చెప్పి అన్నారు. అందుకని మీకు కూడా ఈ పచ్చడి చూపిద్దామని ఈ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.